ఏపీకి డబుల్ ఇంజిన్ సర్కార్ చేసిందేమీ లేదన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. శ్రీకాకుళం పర్యటనకు వచ్చిన ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలన అధ్వానంగా ఉందని ఎద్దేవా చేశారు. చంద్రబాబుని మంచి యోగా ఈవెంట్ మేనేజర్గా మోదీ మెచ్చుకున్నారని బాబు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారన్నారు. చంద్రబాబు యోగాను ఒలింపిక్స్లో పెట్టమంటున్నారన్న ఆయన యోగాలో మొదటి స్థానం మోదీకి, రెండవ స్థానం చంద్రబాబుకు, మూడవ స్థానం పవన్ కళ్యాణ్కు వస్తుందని అన్నారు. గత జగన్ ప్రభుత్వంలో రాష్ట్రం అప్పుల పాలైందని శ్రీలంక అంటూ విమర్శించిన ఈ నేతలు ఇప్పుడేం చేస్తున్నారని ప్రశ్నించారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావడం లేదని, అందరికంటే ఎక్కువ అన్యాయంకు గురైన వారు రైతులేనన్నారు. టీ కొట్టుకి, మంగలి షాప్కి వెళుతున్న చంద్రబాబు రైతుల వద్దకు వెళితే వారి బాధలు తెలుస్తాయని విమర్శించారు.
దాదాపు పది సంవత్సరాల క్రితం పెట్టిన కేసుకు సంబంధించి ఇవాళ కోర్టుకు అటెండ్ కావడానికి శ్రీకాకుళం రావడం జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మా రాష్ట్ర నాయకత్వము, నారాయణ గారు, మేమందరం కూడా మొట్టమొదటిసారి కలిసినప్పుడే ఈ కేసుల గురించి ఆయన దృష్టికి తెచ్చాము. కేసులు అన్నీ కూడా ఉపసంహరించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దురదృష్టం ఏమంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా సరే ఒక్క కేసు గురించి కానీ దీన్ని ఉపసంహరించుకుంటున్నామని కానీ లేదా ఉపసంహరించుకోవడం లేదని కానీ కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వం నుంచి ఏమి రాలే. మళ్ళీ తర్వాత కూడా ఒకటి రెండు దఫాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చినా సరే, డీజీపీ గారిని కలిసినా, హోమ్ మినిస్టర్ గారిని కలిసినా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలపైన, ప్రజా ఉద్యమాల సందర్భంగా పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన పెట్టిన కేసులు ఏ ఒక్కటి కూడా ఉపసంహరించుకోలేదంటే మరి చంద్రబాబు ప్రభుత్వం యొక్క నిర్వాహకమేమో దీన్ని బట్టి తెలుస్తూ ఉంది. అసలు నువ్వు ఏదైనా చెప్తే చెప్పిన దాన్ని అమలు చేసేటట్టు ఉండాలి. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత కూడా ఒక్క పని కూడా కింద జరగడం లేదంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకొకటి ఉంది అని నేను అడుగుతా ఉన్నా. తర్వాత రెండవ ముఖ్యమైన అంశము, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వడం లేదు. నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు వీటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మన ఉత్తరాంధ్రలో చూసుకుంటే మరి ఇవాళ వంశధార ప్రాజెక్టు కింద ఈనాటికి కూడా టెయిల్ ఎండ్ రైతులకు నీళ్లు రావడంలే, అటు ఇచ్చాపురం వరకు కూడా నీళ్లు పోవడంలే, చాలా చోట్ల అదంతా కూడా కెనాలంతా కూడా బ్రిడ్జీలన్నీ కూడా ధ్వంసమైపోయినాయి. దాని గురించి పట్టించుకునే నాతుడు లేడు. తర్వాత ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఇంకా ఇప్పుడు కూడా పూర్తిగా కంప్లీట్ కాలే. పైగా కొన్నేమో ఒరిస్సా ప్రభుత్వం యొక్క ఆటంకాల వల్ల కూడా కొన్ని ప్రాజెక్టులు పూర్తి చేయలేకపోతా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంటే, అక్కడ ఎన్డీఏ గవర్నమెంటే, మాది డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. మరి ఒరిస్సాలో కూడా మీ ఎన్డీఏ గవర్నమెంటే ఉంది కదా. మరి ఒరిస్సాలో బీజేపీ ఉంది, ఢిల్లీలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. మీరందరూ మాట్లాడుకొని ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలన్నీ కూడా పరిశీలన చేసి ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఒక అందరు ఉభయలకు లాభం ఉండే పద్ధతుల్లో ఎందుకు చేయకూడదని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఏమంటే మీరు పెండింగ్ ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాధాన్యత ఇవ్వండి. దాదాపు దశాబ్దాలు గడిచిన మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ ప్రాజెక్టుల గురించి ఉత్తరాంధ్ర మాట్లాడుతూనే ఉంది. అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో కృష్ణా జిల్లాల కోసం పోరాటాలు జరిపితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు శంకుస్థాపన చేశారు. ముప్పై ఏళ్ల తర్వాత చూస్తే ఈనాటికి కూడా ఒక్క ప్రాజెక్టు కింద కూడా నీళ్లు రాలే. వెలుగొండ ప్రాజెక్టు టన్నలే పూర్తి కాలే. హంద్రీ నీవా కింద కూడా ఒక ఎకరానికి కూడా మీరు సాగునీరు అదే కాలువల ద్వారా ఇవ్వడంలే. గాలేరు నగరి దగ్గర కింద ప్రాజెక్టులు కట్టారు, రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి తప్పితే కాలువలు దవ్వలే. కాబట్టి ఏమంటే ఇవాళ పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా పోలవరం ఎత్తు తగ్గింపును విరమించుకోవాలి. నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తున అది నిర్మిస్తేనే రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు నెరవేరుతాయి. రాష్ట్ర ప్రజలకు తాగునీరు, సాగునీరు రావాలన్నా, ఇటు ఉత్తరాంధ్రకు అటు రాయలసీమ ప్రాంతానికి కూడా మేలు జరగాలన్నా, కోస్తా జిల్లాల్లో కూడా డెల్టాకంతా కూడా వారికి స్టెబిలైజేషన్ రావాలంటే ఖచ్చితంగా పోలవరం ఎత్తు దాన్ని నిర్మించాలి. అది నిర్దేశిత ఎత్తు అది. కానీ ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ విషయంలో ఎత్తు తగ్గించడం ద్వారా మన రాష్ట్రానికి అన్యాయం చేస్తూ ఉంటే ఒక్క మాట మాట్లాడిన పాపాన పోలేదు. అదేవిధంగా ఇవాళ మళ్ళీ కొత్త రాగం అందుకున్నారు. అదేమంటే గోదావరి బనకచర్ల, గోదా బనకచర్ల గోదావరి అంటూ ఇవాళ కొత్త రాగం ఎత్తుకొని పాత ఈ పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూలనబెట్టి ఇటు ఉత్తరాంధ్రకి అన్యాయం జరుగుతూ ఉంది, అటు రాయలసీమకి అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని నేను సూటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేయండి. కర్నూలు జిల్లాలో ఉన్న చిన్న చిన్న ప్రాజెక్టులకు కూడా మీరు నిధులు కేటాయించలేదు. వేదవతి ప్రాజెక్టు కానీ గుండ్రేవులకు కానీ దానికి కూడా నిధులు ఇవ్వలేదు బడ్జెట్లో. కాబట్టి ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయిన తర్వాత మాత్రమే వేరే కొత్త ప్రాజెక్టులు తలకెత్తుకోవాలి తప్ప ఈ ప్రాజెక్టులు ఉన్నవన్నీ గాలికి వదిలేస్తా దశాబ్దాల తరబడి వాళ్ళు అట్లే ఎదురు చూస్తూ ఉండాలి. మేము మాత్రం కొత్త ప్రాజెక్టులు వస్తాయి, దాంట్లో కాంట్రాక్టర్లు మేము కుమ్మక్కవుతామంటే దాన్ని మాత్రం అంగీకరించే సమస్యే లేదు. పైగా గోదావరి బనకచర్ల ప్రాజెక్టు కొత్త పద్ధతుల్లో తెస్తామంటే అదేమంటే కాంట్రాక్టర్లను కూడా ఇన్వాల్వ్ చేసి అప్పులు తెచ్చి ఆ ప్రాజెక్టు కాంట్రాక్టర్ల కోసం చేయాలని చూస్తున్నారు. ఇది దీన్ని పూర్తిగా తప్పుపడతా ఉన్నాం. నీవు పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉత్తరాంధ్రలో ఉన్నవి కంప్లీట్ చేయండి, రాయలసీమ ప్రాజెక్టులు కంప్లీట్ చేయండి, ఆ తర్వాత కొత్త ప్రాజెక్టుల కోసం మీరు పాకులాడండి. అదేవిధంగా పోలవరం ఎత్తు తగ్గింపును మీరు వ్యతిరేకించాలి. ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నిర్మాణం జరగాలి. పోలవరం నిర్వాసితులకు ఏదైతే వారికి ఇచ్చేయాల్సిన ఉందో దాన్ని ఆ కాంపెన్సేషన్ అంతా ఇవ్వాలి. వారికి న్యాయం చేసిన తర్వాతనే కొత్త ప్రాజెక్టులకు పోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాను.
సార్, ఈ రాష్ట్ర రైతులు కూడా సంక్షేమం అంటే వాళ్ళకి అందని రైతన్న నేస్తం కూడా అందలేదు అంటున్నారు చాలా వరకు.
ఇలా మీకు మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్లో అందరికంటే కూడా బాగా కట్టకట్టుకుని రైతులందరూ కూడా ఓట్లు వేశారు. మరి రైతులకు ఏం చేశారో ప్రభుత్వం చెప్తే బాగుంటుంది. కనీసం మీరు ఎన్నికల్లో వాగ్దానం చేసిన ఇరవై వేల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వలే. మీరు వాగ్దానం చేసిందే అతి తక్కువ, ఇరవై వేలు ఇస్తామన్నారు, ఆ ఇరవై వేలు కూడా ఇవ్వలే. అదేవిధంగా ఇవాళ రైతు పండించిన పంటకి ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. వాళ్ళందరూ కూడా ఆ రోడ్లలో నష్టపోతూ ఉన్నారు. ప్రతి ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఒక్క రైతు కూడా సుభిక్షంగా లేడు. అయినా రైతులందరూ బాగున్నారు, మీరు బాగున్నారు కాబట్టి రైతులు బాగున్నారని చెప్తా ఉన్నారు. ఏ ఒక్క రైతైనా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన రైతుల్ని అడగండి, నిజంగా వాళ్ళకి ఈ ప్రభుత్వం ఏమైనా బెనిఫిట్ చేసిందేమో అడగ చెప్పమనండి. ఏ నేను మొన్న కూడా మా ఊరికి పోయిచ్చా, అసలు మా రైతులను అడిగితే ఒక్క పంటకు కూడా వాళ్ళకి గిట్టుబాటు ధర రాలే. మరి పంటలే కొన్ని చోట్ల పండలే, పండిన వాటికి రా రేటు రాలే, తర్వాత గవర్నమెంట్ ఇస్తామన్నది ఇవ్వలే. కాబట్టి ఏమంటే నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రంలో అందరికంటే కూడా అన్యాయమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే, అందరికంటే ఎక్కువ అసంతృప్తి ఈ ప్రభుత్వం పైన వ్యక్తం చేస్తున్న వాళ్ళు ఎవరంటే గ్యారంటీగా రైతులే. రైతులే గ్యా మోసపోయారు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, నేను డిమాండ్ కూడా చేయడంలే. ఏ రైతుల ఓట్లతోనైతే నీవు అధికారం లేకొచ్చావో ఆ రైతుల వైపు ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడు, వాళ్ళు ఏం చెప్తారో విను. మా పార్టీ వాళ్ళని కాదు, మీ తెలుగుదేశం పార్టీ రైతుల్ని అడుగు, మీరు ఏం చేశారో చెప్తారు, మీరేం చేయలే వాళ్ళకి. మీరు నేను చెప్తా ఒక విషయము, ఎన్టీఆర్ జిల్లాలో సాక్షాత్తు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ పోయి కళ్ళాల్లో చూసి వచ్చి ధాన్యము నెల తర్వాత కూడా కొనుగోలు చేయలే వాటిని. అసలు ఇంకా మినిస్టర్ పోయిన దగ్గరే అలాంటి పరిస్థితులు ఉంటే ఇంకా ఏ రకంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి? ఇప్పుడు మామిడి పండించిన రైతులు వాళ్ళు రోడ్డు ఎక్కుతా ఉన్నారు. తర్వాత నెల్లూరు జిల్లా ఉలవపాడు దగ్గర కరేడు రైతులు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల భూములు బాగా పండించుకొని వాళ్ళు తింటా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు బలవంతంగా బయటికి పంపడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇది రైతులకు అనుకూలమైన ప్రభుత్వం ఎవరైనా అంటారా అని నేను అడుగుతా ఉన్నా. మా ప్రాణాలు పోయినా సరే ఒక ఎకరా భూమి ఇవ్వమని చెప్పి రైతులందరూ కూడా నేషనల్ వే రోడ్డు ఎక్కారు. రేపు పదో తేదీ మేము కూడా అక్కడ పోతా ఉన్నాం. కాబట్టి ఏమంటే రైతులు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు, ప్రభుత్వం గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సార్, ఈ సస్యశ్యామలం అన్నమాట ఒప్పుకోని వాళ్ళ మన నాలుక మందము అనేసి ఇక్కడ.
అందుకే కదా ఇప్పుడు మేము చెప్పేది వినొద్దు, కనీసం మీ రైతుల్ని పిలిపించుకొని మాట్లాడు, మీ రైతుల్నే పిలిపించుకొని కూర్చోబెట్టుకో. నువ్వు ఎవరెవరు ఒకసారి మంగళ షాపుకు పోతావు, ఒకసారి టీ ఇంటికి పో టీ కొట్టుకు పోతున్నావు పోతున్నావు కదా, మరి రైతులు ఇంట్లోకి పో, రైతులు ఏమంటున్నారో కనుక్కో. కాబట్టి ఏమంటే రైతుల్లో తీవ్రమైన అసంతృప్తి ఉంది. దానికి రెండు కారణాలు, గవర్నమెంట్ ఇస్తామన్నదే తక్కువ, ఇస్తామన్నది కూడా ఇవ్వలేదు నంబర్ వన్. నంబర్ టూ, వారికి పాపం పంట పండిన దాన్ని కూడా ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర రావడం లే. ఈ రెండు కారణాలు. నువ్వు ప్రాజెక్టులన్నీ గాలికి వదిలేసావు, ఒక కాలువ తవ్వడంలే.
ఒక హంద్రీనీవా కాలువకు మాత్రం మోడర్నైజేషన్ డబ్బులు ఇచ్చావు. నువ్వు చెప్పుకోదగింది ఏమైనా ఉందంటే వాస్తవానికి హెచ్ఎన్ఎస్ఎస్కి మోడర్నైజేషన్ కింద డబ్బులు ఇచ్చావు. నువ్వు ఇంకా ఏ దానికి చేయలే న్యాయం. కాబట్టి ఏమంటే పూర్తి స్థాయిలో రైతులు అసంతృప్తితో ఉన్నారు. ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, రైతులపైన దృష్టి సారించండి.
ఇక్కడ offshore sir offshore offshore sir offshore offshore నిర్వాసితులకి ఇంకా ఇక్కడ కూడా ఇక్కడ ఈ జిల్లాలో
ఆ ప్రభుత్వం పోయింది కదా, అది పోయింది కదా.
మళ్ళీ ఆఫ్షోరు, తర్వాత కార్గో ఎయిర్పోర్ట్కి ఒక పద్దెనిమిది వందల ఎకరాలు.
మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఆఫ్షోర్ ఎప్పటి నుండో పెండింగ్ ఉంది సార్. అక్కడ కూడా నిర్వాసితులకి ఎటువంటి కాంపన్సేషన్ ఇవ్వకుండా
అదే రా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వాసితుల పట్ల ప్రభుత్వాలు గతం నుంచి కూడా నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తూ ఉన్నాయి. అది పోలవరం నిర్వాసితులు కానీ, ఇక్కడ ఆఫ్షోర్ నిర్వాసితులు కానీ, ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్లో ఉన్న వాళ్ళు కానీ, ఎక్కడ పోయినా సరే నిర్వాసితుల పట్ల అలక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి ఇది.
ఇప్పుడు కొత్త ఎయిర్పోర్ట్కి
తర్వాత కొత్త ఎయిర్పోర్ట్కి మళ్ళీ ఇవి భూములు కావాలంటా ఉన్నారు.
పద్దెనిమిది వందల ఎకరాలు.
కాబట్టి అదే తర్వాత అక్కడ కరేడు దగ్గర ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు సోలార్ కోసం చేస్తే అక్కడ వాళ్ళు రోడ్డు ఎక్కారు. కాబట్టి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, మీరు ఎక్కడైతే మీరు భూసేకరణ చేయాలనుకుంటా ఉన్నారో అక్కడ ప్రజల యొక్క అభిప్రాయాలు, రైతుల అభిప్రాయాలు మన్నించండి. వారితో మీరు చూ కలిసి కూర్చొని మాట్లాడండి. మీరు బలవంతంగా ఏదైతే మీరు చేస్తారో దాన్ని మాత్రం పక్కాగా మేము వ్యతిరేకిస్తాం.
ఇది సార్ మరి అయితే ఇది
బలవంతపు భూసేకరణను పక్కాగా వ్యతిరేకిస్తాం. ఆ వ్యతిరేకించడము సిపిఐ అగ్రభాగాన ఉంటుంది.
మరో మరో పక్కన డబ్బులు గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు అనేసి చెప్తున్నారు సార్.
సార్ నిన్న ఇది అమరావతి నిన్న.
అసలు పూర్తి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు అని చెప్తున్నారు. సుపరిపాలన
మరి గ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోతే రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల బడ్జెట్ ఎట్ట పెట్టావు? అంటే ఒకవైపు మూడు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ మీరే పెడుతున్నారు, మళ్ళీ డబ్బులు లేవని మీరే అంటున్నారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇక్కడ అక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ మాదే అని చెప్తున్నారు. మరి నీ డబుల్ ఇంజన్ సర్కార్ ఎక్కడికి పోయింది? డబుల్ ఇంజన్ సర్కార్ ఏం చేస్తూ ఉందంటే అప్పులు ఇప్పిస్తూ ఉంది అంతే. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి చేస్తున్న మేలు ఏమప్ప అంటే, అది మేలనుకో కీడనుకో ఏమన్నా అనుకో, వాళ్ళు ఏ సహాయం చేయడం లేదు, ఒక్క రూపాయి కూడా అదనంగా సహాయం చేయడం లేదు. ఎక్కడ కావాలంటే అక్కడ అప్పులు ఇప్పిస్తూ ఉన్నారు. చివరికి అమరావతి నిర్మాణానికి కూడా నరేంద్ర మోడీ గారు ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు ఇప్పించారు. వరల్డ్ బ్యాంక్తో, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో, హడ్కోతో, అదేవిధంగా కేఎఫ్జెడ్ అనే సంస్థతో ముప్పై ఒక్క వేల కోట్లు ఇచ్చారు. మరో ముప్పై ఒక్క వేల కోట్లు అప్పు తేవడానికి రెడీ అయిపోతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు అప్పుల పాలైందన్నారు, శ్రీలంక అవుతుందన్నారు. మరి ఇప్పుడు ఏమవుతా ఉందో చెప్పాలి. ఈ సంవత్సర కాలంలో మీరు అప్పులు చేశారా లేకపోతే ఏమైనా కొత్తగా సాధించారా చెప్పమని అడుగుతా ఉన్నా. నేను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, ఎన్డీఏ సర్కారు డబుల్ ఇంజన్ సర్కారు అన్నారు కదా, మీరు డబుల్ ఇంజన్ సర్కార్ అయితే కేంద్రం నుంచి అదనంగా మీరు ఏం తెచ్చారు? ఒక రూపాయి ఏమైనా తెచ్చారు చెప్పండి ప్రజలకి. చెప్తే అప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల రాష్ట్రానికి మేలు జరిగింది, న్యాయం జరిగింది. ఈ డబుల్ ఇంజన్ సర్కార్లో జరిగిన ఏకైక గొప్ప ఈవెంట్ ఏమప్ప అంటే యోగా ఈవెంట్ జరిగింది.
యోగా చేశారు. ఆయన నరేంద్ర మోడీ కూడా కనుక్కున్నాడు, ఒరే భారతదేశంలో ఇంత మంచి ఈవెంట్ మేనేజర్ ఎవరు లేరు అని బీజేపీ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులు కూడా పక్కన పెట్టి ఆయన ఈయనకు ఆ బాధ్యత అప్పచెప్పి బ్రహ్మాండంగా చేసావని ఆయన ఈయన భుజం తడితే ఈయన పాపం ఈ వయసులో తల్లడిల్లిపోతున్నాడు అట్లే, నన్ను నరేంద్ర మోడీ మెచ్చుకున్నాడని. ఇంకా పైగా ఇప్పుడు ఏమంటారంటే ఆ యోగా ఈవెంట్ని తీసుకుని పోయి ఒలింపిక్స్లో చేర్చాలంటున్నారు. దాంట్లో మాత్రం చాలా తెలివి ప్రదర్శించాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఒలింపిక్స్లో మనం పథకాలు గెలవడంలే, ఈ యోగా పెడితే ఖచ్చితంగా పథకాలు వస్తాయి.
గ్యారెంటీగా.
ఆ పథకాలు నంబర్ వన్ ఫస్ట్ ఏమో ఆయనకి మోడీకి వస్తే, రెండోది చంద్రబాబుకి వస్తుంది. వాళ్ళంటే ఈయన వెనక పట్టుకుని ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్కి థర్డ్ పథకం వస్తుంది. కాబట్టి దానికి తప్ప వీళ్ళు దేనికి వీళ్ళు ఈ సంవత్సర కాలంలో కేంద్రం నుంచి సాధించింది ఏమీ లేదు.
సార్ సార్ ఇంకొకటి అమరావతిలో నలభై.
ఇంకా చాలు.